Hey guys, hello and welcome back to my channel. నేను మీ తెలుగు అమ్మాయి లహరిని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. క్లైమేట్ అనేది కొంచెం చల్లగా ఉంది కదా అని వేడివేడిగా కరపెండలం దుంప బెల్లం పాకం చేసుకున్నాను అనమాట. మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. అండ్ మేమైతే దీన్ని కరపెండలం దుంప అంటామండి మా సైడ్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీన్ని అయితే మనం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి, అంటే ఉడకపెట్టుకోవాలన్నమాట. నేను దాని తొక్క కూడా తీసేసాను. ఉడకపెట్టిన తర్వాత తీసేయకుండా ఫస్ట్ తొక్క తీసేసి ఉడకబెట్టుకుంటే బాగుంటుంది కదా అని. సో దాన్ని అది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. తొక్క కూడా ఏం పెద్ద ఇది పట్టదు, దాన్ని తీయాలి కానీ ఒక మంచి టెక్నిక్తో తీసేయచ్చు. అలా తీసుకొని ముక్కలు కోసేసుకొని కుక్కర్లో అయితే యాడ్ చేసేసాను. ఇలా కుక్కర్లో దాంట్లో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి 3 విజిల్స్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ అయితేనే కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. మరీ మెత్తగా అయిపోదు, అలానే గట్టిగా కూడా ఉండదు, కరెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ తర్వాత నేను కొంచెం బెల్లం అనేది పాకం పెట్టుకున్నాను అనమాట. ఇది దీని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అనేది మీ ఇష్టం అనమాట. మీకు బాగా తిక్కుగా ఇష్టం అంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే లేదు. అండ్ ఇలా కొంచెం మరగ్గానే ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది కూడా మీకు వస్తుందన్నమాట. సో ముక్కలన్నీ యాడ్ చేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని అలా వదిలేయండి. సిమ్లో మాత్రమే పెట్టుకోవాలన్నమాట. హైలో పెట్టుకుంటే కింద అనేది మాడిపోతుంది, బెల్లం కదా త్వరగా మాడిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని సిమ్లోనే పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నేనైతే ఈ మాత్రం థిక్నెస్తో ఆపేసాను. మీరు ఇంకా థిక్గా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అంతేనండి మా ఈవినింగ్ స్నాక్ అయితే ఇది. మీ ఈవినింగ్ స్నాక్ అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ సైడ్ దీని పేరు ఏమంటారో కూడా చెప్పండి. Thanks for watching friends.